బుడమేరుకు వచ్చిన వరదల గురించి ఆంధ్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. దానివల్ల జరిగిన నష్టం అపారమైనది. అయితే ఆ సమయంలో ఒక విమర్శ వచ్చింది, బుడమేరు మీద ఒక పవర్ ప్రాజెక్ట్ ఉంది, ఆ పవర్ ప్రాజెక్ట్ వల్ల కూడా వరదలు సంభవించాయి కనుక దాన్ని తొలగించాలి అని చెప్పేసి విమర్శలు వచ్చాయి. పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. అయితే ఆ పవర్ ప్రాజెక్ట్ ఎవరిది? వీకెండ్ కామెంట్స్ రాస్తూ చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ తెలుగుదేశం పార్టీ అద్భుతమైందని తెలియజెప్తూ ఉండే ఒక పత్రికా యజమానిది ఆ పవర్ ప్రాజెక్ట్. అలాంటి పవర్ ప్రాజెక్ట్ను తొలగించాలని ఎన్ని డిమాండ్లు వచ్చినా తొలగిస్తారా? ఎట్టి పరిస్థితుల్లో తొలగించరు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక అవినీతి పరుడు, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక అవినీతి పరుడు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. అతన్ని రాజకీయంగా తొక్కివేయడానికి ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే వారానికి ఇరవై నాలుగు గంటలు శ్రమించి మూల మూలలో ఉన్న ప్రతి పాయింట్ని బయటికి లాగి తన హెడ్డింగులుగా ప్రసారం చేసే ఆ పత్రిక యజమానికి యొక్క పవర్ ప్రాజెక్ట్ని తొలగించడం అనేది అసాధ్యం. అయితే ఇప్పుడు ఆయన తన కృషిని మరింతగా మెరుగుపెట్టేందుకు ఈ ప్రభుత్వం ఆయనకి మరొక అవకాశం ఇచ్చింది. ఏమిటంటే ఆ పవర్ ప్రాజెక్టుతో ఇప్పుడు ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పీపీఏ కుదుర్చుకుంది. అంటే ఆ పవర్ ప్రాజెక్ట్ నుంచి పదిహేను సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ కొంటుంది కనుక పదిహేను సంవత్సరాల పాటు దండిగా లాభాలు వచ్చే ఒక అవకాశాన్ని దానికి ఇచ్చింది. కనుక ఇప్పుడు ఆ వారాంతపు పలుకులు, ఆ వీకెండ్ కామెంట్స్ చేసే పత్రికా యజమాని ఇక నిరంతరం స్వామి భక్తిలో తరించవచ్చు. దీన్ని ఎవరైనా సరే ఆశ్రిత పక్షపాతం, తన ప తనను పొగుడుతున్నాడు కనుక ఇది ఇచ్చారు అంటే ఆ వాయిస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా వినపడదు. ఎందుకంటే ప్రధానమైన పత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడులో అలా ఎవరు అన్నా కూడా రావు. సాక్షిలో వస్తే అవి అబద్ధాల కింద లెక్క, జగన్మోహన్ రెడ్డి రాయించినట్టు. సో ఈ పదిహేను సంవత్సరాల పాటు ఆ పీపీఏని రద్దు చేయడం అనేది అసాధ్యమైన విషయం. తిరిగి కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పటికీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గతంలో జరిగిన పీపీఎల్ని సమీక్షించబోతే దేశవ్యాప్తంగా ఆయన మీద విపరీతమైన ఒత్తిడి వచ్చింది. సో పదిహేను సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం లేకపోయినప్పటికీ ఈ విషయాన్ని రివ్యూ చేయడం కూడా సాధ్యం కాదు ఒకసారి ఒప్పందం కుదుర్చుకున్నాక. కనుక ఆయనకి దండిగా లాభాలు వస్తాయి. దీన్ని ఆశ్రిత పక్షపాతం, తన తన మిత్రులకు, తన బంధువులకు, తనను పొగిడేవారికో ఈ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది అనుకోవటం తప్పు. ఒకవేళ అలా అనుకున్నప్పటికీ కూడా ఏ పేపర్లో కూడా రాదు. కనుక ఇది నీతే. మిగతా వాళ్ళు ఎవరన్నా చేస్తే అది బూతు.